అర్థమవుతుందా?
అయితే అక్క నా అన్వేషణ ఇప్పుడైతే లేడీస్ పట్ల చాలా మంచిగా మాట్లాడుతున్నారు కదా, కానీ ఆ టైంలో ఆ ఒకనొక టైంలో లేడీస్ ని వెనకాల తిప్పుకొని ఈ అమ్మాయితో నేను ఇలా తిరిగాను, ఈ అమ్మాయితో నేను ఆటలాడాను, అది చేశాను ఇది చేశాను అని చెప్పేసి ఆ
వాడు వాడు తమ్నేలు వాడు తమ్నేలే ఉంది.
ఆ
వీళ్ళలో ఎవరు నా పెళ్ళం అంట, వాడు వాడు డాష్ గాడు వీళ్ళలో ఎవరు నా పెళ్ళం అంటున్నాడు.
ఆ
వాళ్ళందరూ అమ్మాయిలు కాదా? వాళ్ళకంటూ పరువులు ఉండవా? వీడి పెళ్ళాలా చెప్పండి? వీడి పెళ్ళాల వాళ్ళు? వాళ్ళకంటూ లవ్వులు ఉండవా? వాళ్ళకంటూ పెళ్ళిళ్ళు చేసుకోరా? వాళ్ళు ఎవరో గురించి డిగ్రేడ్ చేసి మాట్లాడట్లేదా? దాని గురించి ఎవడు అడగడా? మనం డాలర్ల కోసం పరిగెత్తుతున్నాం, అదే ఇండియన్ అంటే. బ్రో ఏం బ్రో నువ్వు చెప్పేది నాకు అర్థం కాలేదు. పొగుడుతున్నావా తిడుతున్నావా? క్లారిటీ ఇవ్వా కొంచెం. లేదక్క పొగడట్లేదు మెసేజ్, పొగుడుతున్నాను మెసేజ్. ఓకే, ఎందుకంటే నిజంగానే కామెంట్స్ కొన్ని మీరు పాజిటివ్ చెప్పినా కూడా నాకు అర్థంగా నెగిటివ్ తీసుకొని తిట్టేస్తాను, మళ్ళీ
తిడుతున్నాను.
అక్క ఒక డౌట్, ఒక క్వశ్చన్.
ఇబ్బంది అయిపోతుంది. అర్థమవుతుందా
ఇప్పుడు ఆ ఆ లేడీస్ కూడా అర్థం అవ్వాలి కదా ఒక రకంగా. అరే అతను వీడియో తీస్తున్నాడే, మనం ఎందుకు ఆయన కాడ పోవడం అని వాళ్ళు కూడా ఆలోచించేయాలిగా.
బ్రదర్?
వాళ్ళకి అర్థం అవ్వదు బ్రో, తెలుగు వాళ్ళకి రాదు,
నీకు క్వశ్చన్ చెప్తా, ఒక విషయం చెప్తా బ్రదర్.
ఆ, తెలుగు రాదా?
అక్కడ ఉన్న వాళ్ళకి, అరే కుమార్ క్వశ్చన్ అడిగేప్పుడు ఆన్సర్ విను.
అక్కడ ఉన్న వాళ్ళకి తెలుగు రాదు.
ఆ, కానివ్వండి.
అక్కడ ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళు కల్చర్ వాళ్ళది, అర్థమవుతుందా?
ఆ, ఆ, ఓకే ఓకే.
వాళ్ళకి ఏంటంటే వాడు చెప్తున్నాడు ఇది జస్ట్ యూట్యూబే, మీకే ప్రాబ్లం ఉండదు అంటున్నారు.
ఆ, ఆ, ఓకే.
వాళ్ళు నార్మల్ కూడా వీడియోలు తీసుకుని మామూలుగా అట్లా ఉంటారు కదా, కాబట్టి వాళ్ళు ప్రాబ్లం ఉన్నట్ల.
ఆ, అవునవును. ఆ,
ఇప్పుడు అదే వీడియోలు మన దగ్గర కానీ ఎవరైనా తీసి ఒప్పుకుంటారా?
ఆ.
అర్థమవుతుందా కుమార్?
ఉండలేదా కొంతమంది ఒప్పుకునే వాళ్ళు కూడా ఉండలేదా?
ఒప్పుకునే వాళ్ళంటే తీర్చుకుంటారు కుమార్, ఒప్పుకునే వాళ్ళు తీర్చుకోరు.
ఉమ్. అదే వాళ్ళకి లేని ప్రాబ్లం మనకెందుకు లేని
అది
ఇప్పుడు మనం ఏం
అంటారు జనం.
కాదక్క, అక్క అక్క
మాట్లాడామని చెప్పు దాని గురించి?
ఆ, ఓకే ఓకే.
అమ్మాయిల గురించి ఎత్తానా?
అక్క అక్క
ఆ, అదే వాళ్ళకే ఉండాలి కదా మైండ్ కాస్తైనా.
ఏ ఏమని
అరే మనం అతను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాం కదా, మనం ఎందుకు చేయాలని వాళ్ళు.
అరే వాళ్ళకెందుకు ఉంటది?
నీకు అర్థం కావట్లేదురా. ఇప్పుడు నువ్వు ఉన్నావు కుమార్, ఇప్పుడు నువ్వు ఉన్నావు కుమార్.
వాళ్ళ యుఎస్ వాళ్ళు ఫారెన్ అమ్మాయిలు ఉండవు వాళ్ళకి.
ఆ,
ఫారెన్ వాళ్ళు వచ్చి నీ దగ్గరికి వచ్చారనుకో, ఫారెన్ అమ్మాయిలు
ఆ, ఆ,
అయితే అక్క
నువ్వు అలా కాదు.
ఆ, చెప్పు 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 చెప్పు.
బ్రో బ్రో నువ్వు అడిగిన క్వశ్చన్ answer bro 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 నువ్వు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ ఇస్తాను.